Hello everyone, welcome to my channel Kalyani Muchatlu. ఇది వచ్చేసి మా ఉగాది వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి మేము రెడీ అయిపోయి కొంచెం ఇక్కడ ప్యాంపరింగ్ సెషన్ నడుస్తుంది అనమాట. కోల్డ్ ఉందన్నమాట, వాయిస్ బాగలేదు కొంచెం, ఇగ్నోర్ it. As usual అందరిలాగే పూజ, ఉగాది అంటే ఉగాది పచ్చడి, నేనేమేమి వంటలు చేసుకున్నాను, మా పూజ అంతా చూపిస్తాను, రండి వచ్చేసేయండి. పూజ స్టార్ట్ చేసే ముందు నేను ఇక్కడ కడప కడిగి బొట్టు పెట్టి మొగ్గేస్తున్నా. ప్రతి దగ్గర మా బుడ్డది మాత్రం హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటుంది. మీరు చూ చూడండి, ఎవ్రీథింగ్ ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మా పండుని మామిడాకులు సపరేట్ చేసి పెట్టు నాన్న, కూర్చాలి, కట్టాలి గుమ్మానికి అని చెప్పిన. వాడికి చెప్పిన పని అది కూడా మళ్ళీ దూరి అది వాడు ఎట్లా చేస్తుండో సేమ్ అది కూడా మళ్ళీ ట్రై చేస్తుంది అనమాట. ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తుంది. I'm very happy for that. అన్నీ మామిడాకులన్నీ సపరేట్ చేసి ఇక్కడ పండు గుమ్మానికి కడుతున్నాడు అనమాట. ఒక్కొక్కటి వాళ్ళ దాదాకి ఇస్తుంది, హెల్ప్ చేస్తుంది, ఒక్కొక్కటి ఇచ్చి ఇస్తుంది కుచ్చుతుంటే. ఈ పని అయితే వాళ్ళిద్దరు కలిసి ఫినిష్ చేసిర్రు. వెరీ క్యూట్ కదా. మామూలుగా ఈ గుమ్మాలకు కట్టేవి పూలు, మామిడాకులు ఇవన్నీ జనరల్గా అయితే అబ్బాయిలు చేస్తారు కదా, కొంచెం హైట్ ఉంటారు వాళ్ళైతే బాగా కడతారు కదా. ఇక్కడైతే ఫస్ట్ టైం మా పండు ఫినిష్ చేసిండనమాట. So very happy seeing him growing and helping me. This is how finally he finished it. And ఇది అయిపోయినాక నేను నా పూజ స్టార్ట్ చేసుకున్నా. ఆ పూజ దగ్గర కూడా మళ్ళీ మా బుడ్డి చూడండి పక్కన కూర్చొని నాకు ఏదో ఒక హెల్ప్ మాత్రం చేయకుండా ఉండదు, కంపల్సరీ ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తూ ఉంటుంది. అట్లా నేను పూజ చేసుకుంటూ నా వంట కంప్లీట్ చేసుకున్నా. సో ఈరోజు అయితే నేను వంకాయ, ఆలు, టమాటా కూర చేసి భక్షాలకి ఇక్కడ నేను పప్పు ఉడకబెట్టినా అనమాట. ఈ భక్షాలకి ఏం చేస్తానంటే నేను వాటర్ కొన్ని ఎక్కువ పోసి ఆ వాటర్ తీసేసి దాంతో చారు పెడతాను. బాగుంటుంది భక్షాల చారు, నాకు చాలా ఇష్టము. ఈ ఉడకబెట్టిన పప్పులో రెండు ఇలాయచి జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకుంటే బాగుంటుంది. సో రెండు ఇలాయచి దంచి ఫ్లేవర్ కోసం వేసుకున్నాను అనమాట. సో ఆ చారు భక్షాల చారు అన్నా కదా, దానికి ఆనియన్, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా. సో చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకున్న దాన్ని ఈ పప్పు కట్టులో పోసేసుకోవాలన్నమాట. పోసేసుకున్నాక ఈ చారు కోసం ఇంకొక సపరేట్ గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఈ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని దాంట్లో టమాటా వేసుకోవాలి. ఈ టమాటాను కూడా బాగా మగ్గించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి తర్వాత మనము కట్టులో చింతపండు చింతపండు పిండి పెట్టుకున్నాం కదా, ఆ కట్టు దీంట్లోకి పోసేసుకోవాలన్నమాట.
పప్పు ఉడికించుకునేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, సో that కట్టు బాగా వస్తుంది అనమాట. నేను కొంచెం తక్కువ వేసుకున్నా, మళ్ళీ నేను వాటర్ వేసి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ జీలకర్ర, వెల్లుల్లి ఇట్లా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలన్నమాట. ఇది సూపర్ టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి భక్ష్యాల కోసం మనము పప్పు బెల్లం మిక్స్ చేసుకున్నాం కదా, అది కొంచెం ఇందులో వేసుకోవాలన్నమాట. చారు కొంచెం స్వీట్ వస్తుంది, బట్ స్వీట్ వద్దనుకునే వాళ్ళు ఇది స్కిప్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్కి కొంచెం అది బాగా మరిగినాక కొత్తిమీర అండ్ కరివేపాకు వేయాలి, అంతే. ఈ చారు రెడీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ సైమల్టేనియస్గా ఉగాది పచ్చడి ప్రిపేర్ అవుతుందన్నమాట. He is the one does always Ugadi pachadi in my home. నేను ఎప్పుడు చేయను ఉగాది పచ్చడి. తర్వాత ఇక్కడ వచ్చేసి వడలు వేస్తున్నా అనమాట.
Air fryer vada, which is
so వడలు ఆయిల్ ఫ్రై ఆయిల్లో కూడా చేస్తున్నా, బట్ ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేద్దాము హెల్తీగా అని ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టాను అనమాట. బాగా వచ్చినాయి ఎయిర్ ఫ్రైయర్లో కూడా. అట్లా ఎయిర్ ఫ్రైయర్లో కొన్ని పెట్టి మళ్ళీ ఆయిల్ ఫ్రై కూడా కొన్ని చేసుకున్నాను అనమాట. మామూలుగా పిల్లలకి ఎయిర్ ఫ్రైయర్లో డ్రై డ్రైగా ఉంటాయి కదా, అంత నచ్చవు కదా, మళ్ళీ కొన్ని ఆయిల్ ఫ్రై కూడా చేసుకున్నాను అనమాట. అట్లా వంకాయ ఆలు, టమాటా కూర, చారు, వడలు, పచ్చడి ఇదంతా అయిపోయాక ఇప్పుడు మెయిన్ టాస్క్ భక్షాలన్నమాట. ఇది కొంచెము డిఫికల్టే నాకు, బట్ ఈసారి మాత్రం బాగా వచ్చినాయి. భక్షాల పిండి నేను ఎప్పుడు గోధుమ పిండితో చేస్తా, బట్ ఈసారి కొంచెం మైదా యాడ్ చేసిన దాని దాంట్లో కొంచెం బైండింగ్ కోసమని, అందుకని బాగా వచ్చినట్టున్నాయి. ఈసారి అయితే భక్షాలు బాగా వచ్చినాయి, హిట్. అట్లా భక్షాలు కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇవన్నీ ఉన్నప్పుడు ఉగాది కదా, మామిడికాయ పులిహోర ఉండాలి కదా. సో లాస్ట్కి కొంచెం మామిడికాయ పులిహోర కూడా కలిపిన అనమాట. సో ఇవన్నీ మా వంటలు. ఇవన్నీ జనరల్గా అందరూ చేసుకుంటారు, నేనేం కొత్తగా కాదు, but these are all my specials for this Ugadi.
yummy yummy.
ఇలా నా వంటలన్నీ కంప్లీట్ చేసుకొని నైవేద్యం పెట్టుకొని నా పూజ ఫినిష్ చేసుకున్నా.
ఇక్కడైతే పండు అండ్ బుడ్డది ఉగాది పచ్చడి టేస్ట్ చేసి బాగుంది అని చెప్తున్నారు. వాళ్ళకి నచ్చింది. మళ్ళీ కూడా పోయించుకొని తాగిర్రు ఉగాది పచ్చడి. అంత బాగా వచ్చింది టేస్ట్ ఈసారి. This is how we celebrated our Ugadi. మీరందరూ కూడా ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నా. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. Please do like, share and subscribe to my channel. Thank you for watching. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please do subscribe to my channel. Thank you so much.